ప్రార్థన అని చెప్పి.
పంటలు వచ్చే లోపలే చాలా స్పీడ్ గా ప్రభుత్వం సహకారంతో ఈ ప్రాసెసింగ్ యూనిట్ ఈ ప్రాంత రైతు ఒక్క ప్రతి ఒక్కళ్ళ కళ్ళల్లో ఆనందం కలిగించేలాగా మీరు ఈ భ- భారత ప్రపంచంలో ఏదో ప్రాంతానికి అమ్మకానికి కలిగినటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి. మీరు యాజమాన్యాన్ని కూడా కోరుతా ఉన్నా, ఈ అవకాశాలను ఎక్కడ వినియోగదారుడికి ఎక్కువ రేటు రావాలో మీరు ప్లాన్ చేసుకోండి. ఈ ప్రాంతంలో పండించినటువంటి ప్రతి రైతు కూడా తను గిట్టుబాటు కాక రోడ్డు మీద పారేసుకుంటే గానీ, మామిడి చెట్లు నరకటం కానీ, టమాటా రోడ్ల మీద పారవేసుకునేటువంటి పరిస్థితి రాకుండా మీరందరూ కూడా చేస్తారని.
అందరికి ఒక ఉదాహరణ ఇది. సెప్టెంబర్లో వాటికి శాంక్షన్ చేశాం, ఫిబ్రవరిలో ఆపరేషన్ స్టార్ట్ చేస్తామంటున్నారు. ప్రపంచంలోనే రెండవ పెద్ద ఇండస్ట్రీ ఇది బ్రీవరీస్లో. అలాంటి ఇండస్ట్రీ ఇంత ఫాస్ట్గా చేయగలిగారంటే, ఒకటి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, రెండు speed of execution executing the project, రెండు డెడ్లీ కాంబినేషన్. ప్రభు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారు మనకి వర్చువల్గా ఇవాళ ఇనాగ్రేట్ చేశారు. మన మినిస్టర్ గారు ఇన్ ఫిజికల్ వచ్చి వారు వారి స్వహస్తాలతో మనకి లేయింగ్ స్టోన్ను వేశారు. వారికి చాలా కృతజ్ఞతలు. ఇవాళ నేను రామణ్ సింగ్ గ్లోబల్ ఫుడ్ ఈ స్థానము ఈ పద్నాలుగు ఎకరాల్లోనూ ఒకప్పుడు మామిడి తోట ఉండేది మాకు. ఆ తోట పిల్లలు చిన్నప్పుడు మేము మాకు సరైన.
రామణ్ సింగ్ ఫుడ్ పార్క్ శంకుస్థాపన కార్యక్రమానికి.